గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఈ విధంగా Aasara పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారి పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచుతామని, ఇక్కడ వికలాంగులకు 6,000 రూపాయలకు పెంచుతామని అధికారంలోకి రావడం అనేది జరిగింది. అధికారంలోకి వచ్చి 17 నెలలు కావస్తున్నా కానీ ఈ పెన్షన్ల పెంపు విషయాన్ని విస్మరించింది, అసలు పట్టించుకోవడం లేదు, ఎప్పుడు పెంచుతారో చెప్పడం లేదు. అసలు పెన్షన్ల పెంపు అంశం అనేది మా మేనిఫెస్టోలో లేదు అన్న విధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రవర్తన ఉంది. ఇది మనందరికీ తెలుసు. అయితే పెన్షన్ల పెంపు కోసము ఇక్కడ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు విహెచ్పిఎస్ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లోని ఎంఆర్పిఎస్ కార్యాలయము పార్సిగుట్టలో ఉంది, అక్కడ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రభుత్వంతో పెన్షన్లు పెంచుతామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంతో ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి తాడోపేడో తేల్చుకోవడానికే ఇక్కడ వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, పెన్షన్దారులంతా సిద్ధంగా ఉండాలి అని ఆయన అత్యవసర సర్క్యులర్ను రిలీజ్ చేస్తూ ఈ సమావేశం వివరాలను వెల్లడించడం అనేది జరిగింది. ఇక్కడ వివిధ జిల్లాల నుంచి విహెచ్పిఎస్ నాయకత్వము, జిల్లా నాయకత్వము ఈ సమావేశానికి హాజరవుతుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి వికలాంగులు కానివ్వండి, విహెచ్పిఎస్ నాయకులు కానివ్వండి, హైదరాబాద్ చుట్టుపక్కల దగ్గర జిల్లాల్లో ఉన్నటువంటి ఇక్కడ వికలాంగులు కానివ్వండి, ఈ సమావేశానికి హాజరయ్యి కృష్ణమాదిగ గారు ఏ విధంగా ఉద్యమాన్ని నడిపిస్తున్నారు, కార్యాచరణను ప్రకటిస్తారు అన్న విషయాలు తెలుసుకొని పెన్షన్ల కోసము ఉద్యమాన్ని తీవ్రతరం చేయవలసినటువంటి అవసరము వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు ఉంది అని చెప్పవచ్చు. తప్పకుండా మీరు ఈ సమావేశానికి హాజరయ్యి ఉద్యమ కార్యాచరణను తెలుసుకోండి. అయితే కొంతమంది మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, కృష్ణమాదిగ గారి గురించి పూర్తిగా తెలియనటువంటి వాళ్ళు Antharnetra ఛానల్లో కొన్ని కామెంట్లు పెట్టడం అనేది జరుగుతుంది. అంటే ఆ కామెంట్ల అర్థం ఏంటి అంటే, ఇక్కడ కృష్ణమాదిగ గారు ఒక 2 నెలల క్రితము ఇక్కడ మనకు ఇందిరా పార్క్ దగ్గర ధర్నాను నిర్వహించారు, కార్యాచరణను ప్రకటిస్తామన్నారు. కానీ ఈ ఉద్యమ కార్యాచరణను ప్రకటించలేదు. కృష్ణమాదిగ గారు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయారు అన్న కామెంట్ కూడా కొంతమంది పెట్టడం అనేది జరుగుతుంది. వారందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, కృష్ణమాదిగ గారి వెంట అడుగులో అడుగై నేను 10 సంవత్సరాలు నడిచాను. కృష్ణమాదిగ గారిని కొనడము, ఇక్కడ కృష్ణమాదిగ గారు అమ్ముడు పోయారు అనుకోవడము అవివేకము. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి రాజశేఖర రెడ్డి కానివ్వండి, 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, 10 సంవత్సరాలు తెలంగాణను పరిపాలించినటువంటి కేసీఆర్ కానివ్వండి, ఈ ముగ్గురు మహామహుల నుంచే కృష్ణమాదిగను కొనడం అనేది వీళ్ళ వల్ల కాలేదు. కృష్ణమాదిగ గారు ఇక్కడ ప్రభుత్వాలకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి అమ్ముడు పోయే వ్యక్తి కాదు. ఆయన ఒక ప్రజల మనిషి. ఇది ఈ కామెంట్ పెట్టిన వారు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పెన్షన్ల పెంపు కోసము కృష్ణమాదిగ పోరాటం చేస్తారు, పెన్షన్లు పెరుగుతాయి అన్నది చాలామంది అనుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు కూడా. కానీ కృష్ణమాదిగ గారు ఇక్కడ ఎంఆర్పిఎస్ వర్గీకరణ అమలు విషయంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించే విషయంలో బిజీగా ఉన్నారు. ఇప్పుడు కొద్దిగా వెలుసుబాటు దొరికింది కాబట్టి ఈ నెల 19వ తారీఖున పెన్షన్ల పెంపుదలకు సంబంధించి కార్యాచరణను ప్రకటించడానికే కృష్ణమాదిగ గారు ఈ అత్యవసర సర్క్యులర్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. కార్యాచరణ మొదలవగానే ఇక్కడ ప్రభుత్వం దిగిరాక తప్పదు, ఈ పెన్షన్లు పెరగక తప్పవనే చెప్పాలి.